హాయ్ అండి, ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండరు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. చికెన్ ఫ్రై అయితే చేసేద్దాము. ఒకే ఒక్క ముక్క కూడా మిగలదంటే చూసుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇందులో 3 స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసేసుకోవాలి. మీడియం సైజులో టొమాటో ఆనియన్ కట్ చేసుకొని అయితే వేసేసుకుందాము. ఈ టొమాటో ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి తురిమేస్తున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇది పచ్చివాసన పోయేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, టొమాటో ఆనియన్స్ వచ్చి ఈ విధంగా ఉండాలండి. బాగా ఎండిపోయినట్టుగా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. చికెను పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి 2-3 సార్లు వాటర్ పోసి అయితే వాష్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. దీన్ని అయితే వేసేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చూసారా, ఉడికేటప్పుడు ఇందులో నుంచే వాటర్ అయితే బాగా వచ్చేస్తుంది. మనం తనీగా వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఇది మా అమ్మ అప్పుడప్పుడు చేసే రెసిపీ అండి. నాకు తెలీదు ఎలా చేయాలనేసి. నేను ఒకసారి ట్రై చేశాను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయిందండి. అందుకనేసి మీతో షేర్ చేస్తున్నాను. చికెన్ హాఫ్ కుక్ అయిన తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు 1 స్పూన్ వేస్తున్నాను. మనకి కారం ఎంత కావాలో దానికి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలండి. మొత్తాన్ని అయితే ఒకసారి బాగా అయితే కలిపేసుకుందాము. చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు 2 పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. మీకు కావాలంటే పచ్చిమిర్చి ఫస్ట్లోనే వేసుకోవచ్చండి. వాటర్ అంతా బాగా ఇంకే టైంలో గరం మసాలా వేసేసుకుందాము. అదేవిధంగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. పెప్పర్ పౌడరు మనకి కారం తగ్గట్టుగా లాస్ట్ చల్లుకున్నారంటే బాగుంటుంది. ఒకసారి మొత్తాన్ని అయితే కలిపేసుకునేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మీకు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నిమ్మరసం వేసుకునేసి కొత్తిమీర చల్లుకున్నారంటే మనకి ఎంతో టేస్టీ అయినా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకే కాదండి, స్నాక్స్గా ఒత్తదే కూడా తినేస్తారు. అంత సూపర్గా ఉంటుందంటే నమ్మరు మీరు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.